Praise the Lord. ఈ వీడియోలో బైబిల్లో ఎంతో ప్రాముఖ్యమైన వ్యక్తి యోబు సమాధిని చూద్దాం. ఇప్పుడు యోబు సమాధి ఎక్కడ ఉందో ఆ వివరాలు మరియు యోబు చరిత్రను పూర్తిగా తెలుసుకుందాం. యోబు సమాధి ఇప్పటికీ ఉంది అంటే చాలామందికి ఆశ్చర్యంగా ఉంటుంది, కానీ ఇది నిజం. ఇదే యోబు సమాధి. యోబు సమాధి ఆమన్ దేశంలోని సలాలాహ్ అనే నగరం నుండి ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలో జబల్ అల్ఖార్ అనే కొండపై ఇప్పటికీ ఉంది. మరియు సమాధి ప్రక్కనే ఒక మసీదు కూడా ఉంది. యోబు సమాధి గురించి పూర్తి వివరాలతో ఇంతకు ముందే మన ఛానల్లో ఒక వీడియో పెట్టాను, చూడని వారు ఆ వీడియో చూడండి. ఆ వీడియో లింక్ని మన కామెంట్ సెక్షన్లో ఇస్తాను, చూడండి. ఇంతకీ ఈ యోబు ఎవరు, ఇతని చరిత్ర ఏమిటి, ఇతనిలోని ప్రత్యేకత ఏమిటి, యోబు చరిత్రలో అంత గొప్పవాడిగా ఎందుకు మిగిలిపోయాడు అనే వివరాలను ఇప్పుడు తెలుసుకుందాం. ఈ యోబు యథార్థంగా జీవిస్తూ ఉండేవాడు, న్యాయవంతుడు. అంతేకాకుండా దేవుని యందు ఎంతో భయభక్తులు కలిగి చెడును అసహించుకొని చెడును విసర్జించి జీవిస్తూ ఉండేవాడు. ఇతనికి ఏడుగురు కుమారులు, ముగ్గురు కుమార్తెలు ఉన్నారు. ఇక యోబు ఆస్తి విషయానికి వస్తే ఇతనికి ఏడు వేల గొర్రెలు, మూడు వేల ఒంటెలు, ఐదు వందల జతల ఎడ్లు, ఐదు వందల ఆడుగాడిదలు ఉన్నాయి. కాబట్టి వాటన్నిటినీ మేపడానికి కూడా చాలామంది పనివారు యోబుకు ఉన్నారు. ఇతను చాలా ఆస్తిపరుడిగా ఉన్నాడు. తూర్పు దిక్కు జనులందరిలో ఇతనే గొప్పవాడు. యోబు కుమారులకు ఒక అలవాటు ఉంది. ఇతనికి ఏడుగురు కుమారులు కాబట్టి వారంలో రోజుకు ఒకరు చొప్పున వంతుగా వారి ఇంటిలో విందు ఏర్పాటు చేసుకునేవారు. మొదటి రోజు పెద్ద కుమారుడి ఇంట్లో, రెండవ రోజు రెండవ కుమారుని ఇంట్లో, మూడవ రోజు మూడవ కుమారుడు, ఈ విధంగా ఏడు రోజులు వారు విందును ఏర్పాటు చేసుకునేవారు. ఆ విందుకు వారి ముగ్గురు అక్కా చెల్లెళ్లను, వారి భర్తలను, వారి పిల్లలను కూడా పిలిచేవారు. వీరు దేవుని యందు ఎంతో భయభక్తులు కలిగి జీవించేవారు. పైగా వీరికి కావలసినంత ఆస్తి కూడా ఉంది కాబట్టి వీరి జీవితం హాయిగా సంతోషంగా సాగిపోతూ ఉంది. అయినప్పటికీ తన కుమారులు ఏమైనా పాపం చేశారేమో, వారి హృదయంలో దేవుడిని దూషించారేమో అని యోబు ఒక్కొక్కరి కోసం ప్రతిరోజు సూర్యోదయమే లేచి ఒక్కొక్కరి పేరున దేవునికి దహన బలి అర్పించేవాడు. ఈ విధంగా యోబు దేవుని యందు ఎంతో భయభక్తులతో జీవిస్తూ ఉండేవాడు. ఇలాంటి సమయంలో ఒకరోజు దేవుని సన్నిధిలో నిలబడడానికి దేవదూతలందరూ సమావేశమైన సమయంలో సాతాను కూడా వారి సమావేశానికి వచ్చాడు. అప్పుడు యెహోవా దేవుడు సాతానును, నీవు ఎక్కడి నుండి వచ్చావు అని అడిగినప్పుడు, నేను భూమి మీద అటూ ఇటూ తిరుగుతూ భూమి అంతా సంచరిస్తూ ఇక్కడికి వచ్చాను అని సాతాను సమాధానం చెప్పాడు. అప్పుడు యెహోవా దేవుడు, నీవు నా సేవకుడైన యోబు సంగతి ఆలోచించావా? అతను యథార్థవంతుడు, దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనమును విసర్జించినవాడు, న్యాయవంతుడినై ఉన్నాడు. భూమి మీద అతని వంటి వాడెవ్వడూ లేడు అన్నాడు. అప్పుడు సాతాను, యోబు ఊరకనే దేవుని యందు భయభక్తులు కలవాడు అయ్యాడా?
నీవు అతనికి, అతని ఇంటివారికి, అతని కలిగిన సమస్తము చుట్టూ కంచెవేశావు కదా. నీవు అతని చేతి పనినంతటినీ దీవించడం వల్ల అతని ఆస్తి దేశంలో బాగా విస్తరించి ఉంది. అయినా పర్వాలేదు, నీవు ఇప్పుడు గాని నీ చేయి చాపి అతనికి కలిగిన సమస్తాన్ని నాశనం చేస్తే అతడు ఖచ్చితంగా నీ ముఖం ముందే దూషించి నిన్ను విడిచిపోతాడు అని యెహోవా దేవునితో సాతాను అన్నాడు. అయితే నేను అతనిని దీవించి అతని ఆస్తి అంతా అభివృద్ధి పరచడం వల్ల మాత్రమే అతను దేవుణ్ణి సేవిస్తున్నాడు అని నీ అభిప్రాయమా? అయితే సరే, అతని ఆస్తి మొత్తం ఇప్పుడు నీ వశంలో పెట్టాను. అతని ఆస్తిని నీ ఇష్టం వచ్చినట్లు చేసుకో. కానీ ఒక్క షరతు, నీవు అతనికి మాత్రం ఏ హాని చేయకూడదు అని దేవుడు సాతానుతో అన్నాడు. ఈ మాట వినగానే సాతాను అక్కడి నుండి బయలుదేరి భూలోకం వచ్చాడు. ఒకరోజు యోబు కుమారులు కుమార్తెలు తన అన్న ఇంటిలో భోజనం చేస్తూ ఉన్న సమయంలో వారి సేవకులలో ఒకడు యోబు వద్దకు వచ్చి, అయ్యా, మన ఎద్దులు నాగలి దున్నుతూ ఉండగా మన గాడిదలన్నీ వాటి సమీపంలోనే మేస్తూ ఉన్నాయి. ఇంతలో షబాయీయులు అక్కడికి వచ్చి అక్కడ ఉన్న మీ సేవకులందరినీ చంపి ఆ ఎద్దులను గాడిదలను తోలుకొని పోయారు. ఈ విషయం చెప్పడానికి నేను మాత్రమే తప్పించుకొని ఇక్కడికి రాగలిగాను అని చెబుతూ ఉండగానే మరో సేవకుడు అక్కడికి పరుగు పరుగున వచ్చి, అయ్యా, పొలంలో గొర్రెలు ఉన్న ప్రదేశంలో ఆకాశం నుండి దేవుని అగ్ని గొర్రెలపై పడి గొర్రెలు గొర్రెలను కాచే కాపర్లందరూ చనిపోయారు. నేను మాత్రమే తప్పించుకొని రాగలిగాను అని చెప్పాడు. నాకు ఇలా జరిగిందేమిటి అని యోబు ఆలోచిస్తూ ఉండగానే, ఈ మాటలను వారు వింటూ ఉండగానే మరి ఒకడు అక్కడికి వచ్చి, కల్దీయులు మూడు గుంపులుగా వచ్చి మన పనివారినందరినీ చంపి ఒంటెలన్నిటినీ తోలుకొని వెళ్ళిపోయారు అని చెప్పాడు. ఈ మాటలన్నీ వింటున్న యోబు వద్దకు మరొకడు వచ్చి చాలా చాలా విషాదకరమైన వార్తను ఏడుస్తూ యోబుకు తెలియచేశాడు. అదేమిటంటే, అయ్యా, మీ పిల్లలందరూ వారి అన్న ఇంటిలో భోజనం చేస్తున్న సమయంలో అరణ్యంలో నుండి చాలా పెద్ద సుడిగాలి వచ్చి వారు భోజనం చేస్తున్న ఇంటిని నాలుగు వైపులా కొట్టగానే ఆ ఇల్లు పడిపోయింది. ఇల్లు పడిపోయినప్పుడు మీ కుమారులు మీ కుమార్తెలందరూ ఒక్కసారే చనిపోయారు అని ఏడుస్తూ చెప్పాడు. ఈ మాటలు వినగానే యోబుకు గుండె ఆగినంత పనయ్యింది. వెంటనే యోబు పైకి లేచి ఏడుస్తూ తన బట్టలు చింపుకొని తల వెంట్రుకలు గొరిగించుకొని నేల మీద సాష్టాంగపడి దేవునికి నమస్కారం చేసి ఇలా అన్నాడు, నేను నా తల్లి గర్భంలో నుండి దిగంబరినై వచ్చాను, దిగంబరిగానే అక్కడికి తిరిగి వెళ్ళిపోతాను. యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొని పోయెను, యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక అని అన్నాడు.
అంతేకాని దేవుడు నాకు అన్యాయం చేశాడు అని ఒక్క మాట కూడా యోబు అనలేదు, దేవుడిని దూషించలేదు. ఇక్కడ మనం ఆలోచించవలసిన విషయాలు చాలా ఉన్నాయి. యోబుకు వచ్చిన కష్టం సామాన్యమైనది కాదు. తన గొర్రెలు, మేకలు, గాడిదలు, ఎద్దులు, ఒంటెలు, తన ఆస్తి అంతా పోయింది. అదే చాలా పెద్ద బాధ అనుకుంటే ఇప్పుడు తన కుమారులు, కుమార్తెలు అందరూ ఒకేసారి ఒకే సమయంలో చనిపోయారు. ఇంత విషాదకరమైన వార్త మనకే గనక తెలిస్తే, మనకే ఇలా జరిగితే మనం ఎలా ప్రవర్తిస్తామో మనందరికీ తెలిసిందే. అంతవరకు ఎందుకు, మనకు ఏదైనా ఒక్క చిన్న నష్టం జరిగితే, మన ఆస్తిలో కొంత భాగం ఎవరికైనా వెళ్ళిపోయినా, ఒక చిన్న యాక్సిడెంట్ మనకు జరిగి మనకు దెబ్బలు తగిలినా, మన కుటుంబంలో ఎవరికైనా అనారోగ్యం వచ్చినా మనలో కొందరు ఏడుస్తూ దేవుడిని కూడా దూషించడానికి వెనకాడరు. కొందరైతే నేనేం పాపం చేశాన్రా దేవుడా, మాకే ఎందుకు ఇన్ని కష్టాలు పెట్టావురా దేవుడా అంటూ దేవుడిని ఎన్నో శాపనార్థాలు పెట్టేవారు కూడా ఉన్నారు. కొందరైతే అసలు దేవుడే లేడు, దేవుడు ఉంటే మాకు ఇన్ని కష్టాలు ఎందుకు వస్తాయి అని దేవుడిని శపిస్తారు. కానీ యోబు మాత్రం తన ఆస్తి అంతా పోయినా, తన కుమారులు కుమార్తెలు అందరూ ఒక్కసారే చనిపోయినా తన మనస్సును ధైర్యపరుచుకొని దేవుని యందు భయభక్తులతో దేవుడే ఇచ్చాడు, దేవుడే తీసుకున్నాడు అని ఎంతో గొప్ప మాట అన్నాడు. ఈ మాటను గురించి దేవుడు ఎంతో సంతోషించి ఉంటాడు. యోబు యొక్క నిజాయితీని గురించి చాలా గర్వించి ఉంటాడు కదా. అందుకే యోబు గురించి బైబిల్ నందు ఇంత గొప్పగా ఒక గ్రంథమే వ్రాయబడింది. ఈ సంగతులలో ఏ విషయమందును యోబు ఏ పాపమును చేయలేదు, దేవుడు అన్యాయము చేసెనని చెప్పలేదు. యోబు ఇంత విషాదకరమైన పరిస్థితుల్లో మనస్సు పగిలిపోయి ఎంతో బాధపడుతున్న రోజుల్లో మరోసారి దేవదూతలందరూ దేవుని ఎదుట సమావేశం అవ్వవలసిన రోజు సాతాను కూడా ఆ సమావేశానికి వచ్చాడు. ఈసారి కూడా దేవుడు సాతానును ఇలా అడిగాడు, నీవు ఎక్కడి నుండి వచ్చావు అని అడిగినప్పుడు సాతాను, నేను భూమి అంతా అటూ ఇటూ తిరుగులాడుతూ భూమి అంతా సంచరిస్తూ ఇక్కడికి వచ్చాను అని చెప్పాడు. అప్పుడు దేవుడు యోబుకు వచ్చిన కష్టం గురించి బాధపడుతూ యోబు యొక్క నిజాయితీని మెచ్చుకుంటూ సాతానుతో ఇలా అన్నాడు, నీవు నా సేవకుడైన యోబు సంగతి ఆలోచించావా? అతడు యథార్థవర్తనుడు, న్యాయవంతుడునై దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనము విసర్జించినవాడు. భూమి మీద అతని వంటి వాడెవ్వడనూ లేడు. నిష్కారణముగా అతనిని నాశనం చేయడానికి నీవు నన్ను ప్రేరేపించినా కూడా అతను ఇంకా తన యథార్థతను వదలక నిలకడగా ఉన్నాడు అని అన్నప్పుడు సాతాను దేవునితో ఇలా అన్నాడు, ఇప్పుడు యోబుకు కలిగిన బాధ కేవలం అతని మనసుకు మాత్రమే కలిగింది. అతని శరీరానికి ఎటువంటి నొప్పి ఇబ్బంది కలగలేదు కదా. ఈసారి నువ్వు అతని శరీరానికి అతని ఎముకలకు కూడా నొప్పిని కలిగించేట్లుగా చేస్తే ఈసారి ఖచ్చితంగా యోబు నీ ముఖం ముందే నిన్ను దూషించి నిన్ను విడిచి వెళ్ళిపోతాడు. ఈసారి మాత్రం ఖచ్చితంగా నేను చెప్పినట్లే జరిగి తీరుతుంది అని దేవునితో అన్నాడు. అప్పుడు దేవుడు, అలాగా, అయితే మరోసారి యోబును నీ వశంలో ఉంచుతున్నాను. ఈసారి అతని శరీరానికి ఎంతటి అపకారమైనా నీవు చేయవచ్చు, కానీ అతని ప్రాణాన్ని మాత్రం నువ్వు ముట్టుకోకూడదు అని దేవుడు సాతానుతో అన్నాడు. ఈ మాట వినగానే ఈసారి తప్పకుండా యోబు దేవుడిని దూషిస్తాడు, దేవుని ముందు యోబు విషయంలో నా మాటే గెలుస్తుంది అని అనుకుంటూ సంతోషంతో సాతాను భూమి మీదకు వచ్చాడు. వెంటనే యోబు వద్దకు వచ్చి యోబుకు అరికాలు నుండి నడినెత్తి వరకు ఎంతో బాధను కలిగించే కురుపులు కలిగేలా సాతాను చేశాడు. అంటే యోబుకు తన శరీరంలో నొప్పి లేని ప్రదేశమే లేదు. ప్రతి చోట ఎంతో బాధను కలిగించే, తీవ్రమైన నొప్పిని కలిగించే, దురదను కలిగించే కురుపులు యోబు శరీరం మొత్తం ఇప్పుడు ఉన్నాయి. తనకు కలిగే బాధను, దురదను అణుచుకోలేక యోబు వెళ్ళి బూడిదలో కూర్చున్నాడు. ఒక పెంకు తీసుకొని దురద కలిగిన ప్రతి చోట గోక్కుంటూ ఎంతో బాధను అనుభవిస్తున్న సమయంలో అతని భార్య యోబు వద్దకు వచ్చి, ఎప్పుడు చూసినా దేవుడు దేవుడు అంటూనే ఉంటావు, నీకు ఇన్ని కష్టాలు కలిగినా దేవుడు చూస్తూనే ఉన్నాడు. ఈ పరిస్థితుల్లో దేవుడు నిన్ను కాపాడడా? ఈ బాధలు అనుభవించలేక నీవు ఖచ్చితంగా చచ్చిపోతావు. కనీసం ఇప్పుడైనా దేవుణ్ణి దూషించి చచ్చిపో అని గట్టిగా అంది. అస్సలే తన పిల్లలందరూ చనిపోయి, ఆస్తి మొత్తం పోయి, అరికాలు నుండి నడినెత్తి వరకు ఎంతో బాధాకరమైన కురుపులు వచ్చి మనసుకు మాత్రమే కాకుండా శరీరానికి కూడా ఎంతో బాధ కలుగుతూ ఉండగా, ఇంత తీవ్రమైన బాధాకరమైన పరిస్థితుల్లో యోబు ఉన్నప్పుడు తన మనసును నొప్పించే మాట యోబు భార్య అంది. ఇప్పుడు యోబుకు విపరీతమైన కోపం వచ్చింది. మూర్ఖురాలిలా, జ్ఞానం లేని దానిలా మాట్లాడుతున్నావు. దేవుడు ఇచ్చినప్పుడు అన్నీ తీసుకున్నావు, కడుపు నిండా తిన్నావు, చక్కగా అలంకరించుకున్నావు. దేవుడు సుఖాలనిస్తే మాత్రం అనుభవిస్తావు, కష్టాలు వస్తే మాత్రం అనుభవించవా? మనకు కష్టం వస్తే దేవుడిని తిట్టాలా? ఇదేనా నీవు ఇచ్చే సలహా అంటూ తన భార్యపై యోబు గట్టిగా మండిపడ్డాడు. అంతేకాని దేవుడిని మనస్సులో కూడా దూషించలేదు. మనం ఒక్కసారి ఆలోచిద్దాం. మనకే గనక చిన్న కష్టం వస్తే దేవునికి ప్రార్థన చేస్తాం, అది జరగకపోతే మళ్ళీ ప్రార్థిస్తాం. ఇలా కొన్ని రోజులు గడిచినా మనం కోరుకున్నది జరగకపోతే అప్పుడు మనం ఎలా ప్రవర్తిస్తామో, దేవుడిని ఎలా దూషిస్తామో, దేవునికి ఎలా దూరమైపోతామో మనకే తెలుసు. కానీ యోబు మనవంటివాడు కాదు. ఇంత కష్టంలో ఉండి కూడా యోబు అన్న ఈ గొప్ప మాటలు విన్నప్పుడు దేవుడు ఎంతగానో సంతోషించి ఉంటాడు కదా. యోబుకు కలిగిన బాధకు యోబు కన్నా దేవుడే ఎక్కువగా బాధపడి ఉంటాడు. యోబును చూసి దేవుడు చాలా గర్వపడి ఉంటాడు. మనం ఎప్పుడైనా దేవుడిని ఇలా సంతోషపెట్టగలిగామా?
ఇంత కష్టం వరకు ఎందుకు? చిన్న కష్టం వస్తేనే మనం దేవుణ్ణి దూషించి దేవునికి దూరమైపోతాం. కానీ యోబు మాత్రం దేవుడిని మనస్సులో కూడా దూషించలేదు. మనకు వచ్చే కష్టాలలో కూడా ఇంత నిజాయితీగా దేవుని వైపు మనం ఉండగలమా? తరువాత యోబు స్నేహితులు ముగ్గురు యోబు వద్దకు వచ్చారు. అతనికి కలిగిన బాధను బట్టి, అతనికి వచ్చిన శ్రమలను బట్టి వారు కూడా ఎంతో బాధపడ్డారు. వారు వచ్చి యోబును చూసినప్పుడు యోబును గుర్తుపట్టలేదు. వారు వచ్చి దూరంగా నిలవబడి కన్నులెత్తి చూచినప్పుడు అతనిని పోల్చలేక తమ వస్త్రాలను చింపుకొని ఆకాశము తట్టు తలల మీద ధూళి చల్లుకొని వారు కూడా ఎలుగెత్తి ఏడ్చారు. అతని బాధ అత్యధికంగా ఉందని గ్రహించి ఎవరూ కూడా అతనితో ఒక్క మాట కూడా పలకక రేయింబగళ్ళు ఏడు రోజులు అతనితో కూడా నేల మీదే కూర్చున్నారు. అప్పుడు యోబు తనను తానే శపించుకుంటూ, అసలు భూమి మీద నేను పుట్టకుండా ఉండి ఉంటే బాగుండేది అని బాధపడుతూ అంటున్నప్పుడు ఆ సమయంలో వారు కొన్ని మాటలు యోబుతో అన్నారు. నీవు ఏదో తప్పు చేసి ఉండవచ్చు, అందుకే నీకు ఇలాంటి కష్టాలు వచ్చాయి అని అన్నారు. ఆ మాటలు విన్న తర్వాత యోబు తనను తానే నిందించుకున్నాడు తప్ప దేవుడిని ఒక్క మాట కూడా దూషించలేదు. ఆ తర్వాత వారి మధ్య జరిగిన సంభాషణలో యోబు గ్రంథంలో చాలా జ్ఞానం కలిగించే మాటలు వ్రాయబడి ఉన్నాయి. మీరు ఒక్కసారి యోబు గ్రంథాన్ని చదివి చూడండి, ఎంత జ్ఞానమైన మాటలు అందులో వ్రాయబడి ఉన్నాయో మీకే తెలుస్తుంది. అవన్నీ ఇప్పుడు నేను చెప్పడం లేదు. ఇలా కొంతకాలం గడిచాక ఎప్పటికీ యోబు దేవుడిని దూషించకుండా దేవుడికి లోబడి ఇంకా దేవుని స్తుతిస్తూనే ఉండడం చూచి దేవుడు కనికరించి యోబును స్వస్థపరిచాడు. యోబుకున్న సమస్యలన్నిటి నుండి తప్పించి అతనికి ఉన్న ఆస్తిని రెండింతలుగా ఇచ్చాడు. అంతకుముందు అతనికి ఏడు వేల గొర్రెలు ఉండేవి కాబట్టి ఇప్పుడు అతనికి పద్నాలుగు వేల గొర్రెలు, మూడు వేల ఒంటెలకు బదులుగా ఆరు వేల ఒంటెలు, ఐదు వందల జతల ఎడ్లకు బదులుగా వెయ్యి జతల ఎడ్లను, ఐదు వందల ఆడగాడిదలకు బదులుగా వెయ్యి ఆడగాడిదలను దేవుడు యోబుకు ఇచ్చాడు. మరలా అతనికి ఏడుగురు కుమారులు, ముగ్గురు కుమార్తెలను కూడా ఇచ్చాడు. ఈసారి యోబుకు పుట్టిన కుమార్తెలు చాలా అందమైన పిల్లలు అని యోబు గ్రంథంలో వ్రాయబడి ఉంది. ఆ తరువాత యోబు నూట నలభై సంవత్సరములు బ్రతికి తన కుమారులను, కుమారుల కుమారులను నాలుగవ తరం వరకు చూశాడు. ఆ తరువాత యోబు కాలము నిండిన వృద్ధుడై చనిపోయాడు, సమాధి చేయబడ్డాడు. ఆ యోబు సమాధి ఇదే. ఈ సమాధి ఇప్పటికీ ఆమన్ దేశంలోని సలాలాహ్ అనే ప్రాంతంలో ఉంది. యోబు గురించిన మరిన్ని వివరాలు తెలుసుకోవాలంటే యోబు గ్రంథాన్ని పూర్తిగా చదవండి. ప్రియ సహోదరి సహోదరులారా, బైబిల్ ఎంత యథార్థమైన గ్రంథమో మనం గమనించాలి. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ని చదవడం కాదు, ధ్యానం చేయాలి. బైబిల్లో వ్రాయబడినవన్నీ ఇప్పటికీ ఉండడాన్ని బట్టి మనలోని విశ్వాసాన్ని ఇంకా పెంచుకోవాలి. యోబు వలె నిజాయితీగా, యథార్థంగా దేవునికి లోబడి జీవించాలి. అప్పుడే మనం దేవుని ద్వారా మరింతగా దీవించబడతాం.
యోబు చరిత్రను పూర్తిగా తెలుసుకున్నాం కదా. ఇలాంటి మరెన్నో వీడియోలు మీకు అందించడానికి మేము నిరంతరం ప్రయత్నిస్తూనే ఉంటాం. దయచేసి మా కుటుంబం కోసం ప్రార్థించండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Praise the Lord. Me brother Ben-Hur Babu.